డబుల్ మీనింగ్లతో డైలాగులు రాసిన, that దట్టించినటువంటి సెక్స్ సీన్స్తో ఉన్నప్పటికీ, విపరీతమైన ఎక్స్పోజింగ్ ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ తెలుగు కళామ తల్లికి చేసేటువంటి సేవగా అంటున్నారు.
డై డబుల్ మీనింగ్ డైలాగులు ఏంటి? నా ఫీలింగ్స్ ఇదే సేవ, నా ఫీలింగ్స్ నా ఫీలింగ్స్ ఏంటండి ఆ పాటలు? ఒక పాట ఎక్కడన్నా హృదయంగా మనం పాడుకునేది ఉందా చెవులకి ఇంపుగా? ఒక మ్యూజిక్ ఉందా సినిమాలు ఎక్కడన్నా?
ఈ మధ్యలో లేదు.
విశ్వనాథ్ గారు లేదా గొప్ప గొప్ప వాళ్ళు తీసిన సినిమాలు ఇవాళ కూడా మనం పాడుకున్నాం. సాగర సంగమం ఒకటండి, శంకరాభరణం ఏంటి, పాత రోజుల్లో ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, తాత మనవడు, ఓ చెప్పాలంటే ఇన్ని ఉన్నాయండి, ఎన్నో గొప్ప ఆణిముత్యాలు లాంటి సినిమాలు మనవి ఉన్నాయి.
అవును సార్.
నిన్న కాక మొన్న వచ్చిన బలగం సినిమా ఎంత గొప్పగా తీశాడండి ఆ కుర్రాడు, ఎంత ఖర్చు పెట్టింది, ఎక్కడ అశ్లీలత ఎంత ఇదిగా ఉందండి.
ఎక్కడ అశ్లీలత లేకుండా.
ఆ కుర్రాడు దొరికితే చక్కగా ఒకసారి ఆలింగనం చేసుకోవాలనిపిస్తుంది, ఎంత గొప్పగా తీశాడండి అతను. ఆనలూరు అనే సినిమా తీశాడు చంద్రశేఖర్ సిద్ధార్థ్. అట్లాగే ఓరే అమ్మో ఒకటో తారీఖు, అయితే ఒసే రాములమ్మ, ఒక సామ్య సామాజిక కోణంలో ఒక మెసేజ్ వెళ్ళాలండి సమాజాన్ని, రైతుల కోసమో లేకపోతే అవినీతికి వ్యతిరేకంగానో, లేకపోతే నిరుద్యోగానికి పారదో లేదంటే ఏదైనా మనిషిలో ఉపాధి అవకాశాలు పెరిగేటట్టు గొప్ప ఉద్యోగాలు రావు, మీ బతుకులు మీరు బతకండి, ఈ రకంగా చేయండి అని మోటివేట్ చేసే విధంగానో, లేదా కుటుంబ నేపథ్యంలో ఉమ్మడి కుటుంబాలు వాళ్ళంతా ఓల్డేజ్ హోములకి తల్లిదండ్రులు అందరినీ తప్పనిసరి పరిస్థితుల్లో ఓల్డేజ్ హోములకి అనాథ శరణాలయాలకి వెళ్తున్నారు. దాన్ని కాదు, మన సమాజ వ్యవస్థ ఇది కాదు, మన భా భారతదేశ సామాజిక వ్యవస్థ ఇది కాదు, కుటుంబ వ్యవస్థ ఇది కాదు. ఈ రకంగా అయితే కుటుంబ మన కుటుంబాలు బాగుంటాయి, మన తల్లిదండ్రులు పోషించుకోవాలి, మన తల్లిదండ్రులు గౌరవించాలని సినిమాలు ఒక్కటి ఒక గాడిద తీస్తున్నాడండి వీడు.